రెడ్డి భార్య.
అయ్యి అమ్మ కోడలా సాయిప్రసాద్ రెడ్డి కోడలమ్మా తల్లి.
అమ్మ. అవును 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 అవును.
బాగున్నా తాత.
ఏమన్నా కాళ్ళు ఇరిగిపోయిందమ్మా, సంవత్సరం అయిపోయా చేయలేను
పింఛన్ కాలు
పింఛన్ వస్తుంది కదా.
లేదు
గెలగల మీ ఇంటికాడ మీ అత్త వాంది
ఏమ్మా
చూపించుకున్నారా?
ఎదురింటున్నప్పుడు కదా
చూపించుకున్నారు, హాస్పిటల్ అంటుంది, అమ్మ అడుగుతుంది.
హాస్పిటల్ చూపించుకున్నారా?
కలర్ కొడుతుంటే దాని కార్ మీ కార్లో పెట్టేదంటే
మరి ఏమన్నారు?
కట్టుకోరు
అట్లా తీరు మీరు.
కాలేదు.
సెట్ కాలేదమ్మా.
మందులు అవి ఇచ్చిపోతున్నారా?
ఏమ్మా
మందులు
సచివాలయం నర్సులు వస్తారా? మాట్లాడిచిపోతారా?
పోయినామా ఆయన దగ్గరికి సచివాలయం మీటింగ్ 17వ తారీఖు
సచివాలయం
ఆ
జరిగింది సచివాలయంలో. ఆ బస్సు వచ్చినాను అక్కడ, వాళ్ళు రాసిచ్చాడు అన్ని టాబ్లెట్లు మంచి చెట్లు అన్ని రాసిచ్చాడు.
జగనన్న సురక్ష ఇచ్చినారు కదా
ఇచ్చిపోతారు కదా, ఇస్తారు కదా తాత.
ఇచ్చినారమ్మా, ఇచ్చినారు ఇచ్చినారు.
వీళ్ళకి.
రెడ్డి అన్నాడు.
రెడీ, ఆ లైన్ లో ఉండరు, వస్తాను లైన్ లో వెనకాలకి.
రెడ్డి అవతల లైన్ తిరుగుతున్నాడు, అంతా ఫ్యామిలీ మొత్తం తిరుగుతున్నారు, ఫ్యామిలీ మొత్తం వచ్చిన రెడ్డి అవతల లైన్
విద్య దీవెన, వసతి దీవెన, ఆసరా వాళ్ళకమ్మా.
అన్నీ వస్తున్నాయి కదా.
తిరుగుతున్నాడు. ఇక్కడ మేడం
మీది బాగా చేసినారా పెద్దయినా? బాగా చేసినారా?
బాగా చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
అంటే ఏం చల్ల పని కదా తల్లి, ఇది సన్న పనే కాదు.
అవునులే.
ఏమంటే ఈగ ఈయన తిడతాడు,
ఎవరు తిడతారు?
ఈయన తిడతాడు. అట్లా మంచి పనులు చేస్తే
అవును,
తిడతారు.
ఏం
మీకు ఇంటికి వచ్చి పింఛన్ ఇచ్చే వేస్ట్ అంట
అంటారు. ఏం 12 ఆయన కదా పింఛన్ ఎందుకు ఇస్తారు అంటాడు.
అట్లా
అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది తాత. అప్పుడు బాగుంది, ఇప్పుడు బాగుంది.
ప్రభుత్వం అప్పుడు బాగుంది, ఈ ప్రభుత్వం బాగుంది, రెడ్డి ప్రభుత్వం
ఈ ప్రభుత్వం బాగుందా? జగనన్న ప్రభుత్వం బాగుందా లేకపోతే చంద్రబాబు ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడు కొంత వరకు అమ్మా ఒక 25% రెడ్డి కాలు పట్టుకున్నాడు మీటింగ్ అప్పుడు. అలాగే నేను ఎక్కడైనా దిగలేను అంటే నేను ఏర్పాటు చేస్తాను చెప్పండి చేశాను పాపం.
చాలు, సంతోషం. వస్తాం తాత మరి.
పాడు మళ్ళా.
కూడా పోయాలా?
ఏమైంది కాలుకి? పెరాలటికా? మరి చూపించారా? కొడుకు లేడున్నారు. ఏమమ్మా ఏమైంది?
బాగా చూసుకో.
ఒక్కదాని ఉంటావా?
మనమరాలు.
పింఛన్ వస్తుంది కదా, నెల నెల వచ్చి వాలంటీర్ ఇచ్చిపోతారా?
వస్తుంది కదా, ఏమన్నా ఉంటే చూస్తారులే అమ్మా.
ఇప్పుడు వీళ్ళు సచివాలయం వాళ్ళు వస్తారా? ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు వచ్చి మాట్లాడిపోతారా? మాట్లాడిస్తారా? ఇప్పుడు మీకు ఏమైనా మందులు కావాలంటే వాళ్ళే వచ్చి మీ ఇంటికి వచ్చి ఇస్తారు.
ఇస్తారు కదా.
ఒకసారి సచివాలయం వాళ్ళు రాసుకొని వీళ్ళు డిఎంహెచ్ఓకి పంపిస్తే వాళ్ళు వీళ్ళకి మెడిసిన్ పంపిస్తారు. అంటే వీళ్ళ
చిన్న మామూలు అట్లేం లేకపోయేదన్నా
నడవాలా? నడుస్తా.
నెక్స్ట్ మళ్ళీ ఎవరికి ఓటు, ఫ్యాన్ ఓటు వేసి గెలిపాలి రెడ్డికి. మరి అదే రెడ్డి కూడా ఉంది.
పింఛన్ చేస్తారు కదా.
చేసినాము. వస్తుంది వస్తుంది వస్తుంది. ఏం దీంట్లో ఎక్కడ
మాకు చేనుకి ఏం లేదమ్మా. మనరాలు మొగుడింటికి ఇచ్చింది మొగుడు.
నెక్స్ట్ రాద్దాం లేక నెక్స్ట్ దాంట్లో పెడదాము.
పెట్టారా? అప్లై చేశారా?
మన అప్లై చేసినాం మేడం, వస్తే రావచ్చు మేడం.
మొన్న కమిషనర్ సార్ వచ్చినప్పుడు అప్లై చేసినాం మేడం.
వస్తారులే.
మన స్పందనలో పెట్టినాము, వస్తే నెక్స్ట్
ఇంకేమైనా సమస్యలు ఉన్నాయా?
చేస్తారు.
అది కూడా చేస్తారమ్మా. జగనన్నని మర్చిపోకండి.
అది మేడం ఏమంటే 3 3 ఏళ్ళు అయితే ఇంట్లో పడుకున్నామా?
సాయి ప్రసాద్
అదే తింటున్నాను. ఇంకేం
ఇంకేమన్నా సమస్యలు ఉన్నాయా?
ఏం సమస్య లేదమ్మా నాకు. ఏం చేసేది?
3000 వస్తున్నాయి, దాని మీద ఆధారపడి అట్లా
పెన్షన్
అంతే నాకేం బయట పనికి పోనీకి కూడా నాకు కళ్ళు సరిగ్గా కనపడవు.
బతుకుతున్నారు మేడం.
నేను అదే బయటకే బతుకుతున్నాను.
మరి ఆపరేషన్ చేయించుకోవాలా?
చేపించుకుంటే నీకన్నా అక్కడ డబ్బులు ఇచ్చి అది మస్క మస్క కనుస్తుంది.
ఎక్కడ చేయించుకుంటారు?
ఎక్కడ ఆడ దూరం పోయింది.
మరి ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్
మళ్ళీ నెక్స్ట్ ఇప్పుడు చేపించుకొస్తుంది, మొన్న వచ్చిండే కదా.
2000 ఆరోగ్యశ్రీ వస్తుంది.
లేదు, నన్ను లేకుంటేని ఊర్లో ఉంటాను.
నెక్స్ట్ ఈసారి వచ్చినప్పుడు పెట్టిద్దాం ఆరోగ్యశ్రీ కింద చేపించుకుంటాం.
ఈ వారంలో ఉందమ్మా
అంతేనమ్మా, ఇంక అంతే నాకు.
లేదు చెప్పినాను,
సచివాలయంలోనే వస్తుంది. అదే
నిన్న అయిపోయా, మొన్న అయిపోయా, మరి ఏం ముందులో
వెళ్ళి కలిసింది మేడం. అక్కడ మేడం, ఆడ మేడం ఏందా మేడం చెప్పినాను. అక్కడ శంకర్ నగర్ రమ్మన్నారు, వెళ్తానని చెప్పింది. ఆ రోజు కళాయి పడిందంటే పోలేదు.
ఆ పొలైది ఇంకోసారి చూడండి.
మళ్ళీ పొమ్మని చెప్పిన.
వాలంటీర్లు పొద్దున్నే వచ్చి పెన్షన్ ఇస్తున్నారు కదా పెద్దమ్మా.
ఇస్తున్నారమ్మా, ఇస్తున్నారు. వాళ్ళు ఇస్తున్నారనే తింటున్నాను.
సరే,
మనకి 5 కేజీలు బియ్యం వస్తున్నాయి, తింటున్నాను.
జగనన్నని మర్చిపోకండి. సాయి
ఎట్లా మర్చిపోతాను, ఎట్లా మర్చిపోతానమ్మా?
దాన్ని మర్చిపోకండి. మా అన్న కూడా చూడమ్మా.
పోయేస్తామా?
మంచిదమ్మా.
రెడ్డి రెడ్డి ఉంది
రేపు పెట్టాలి.
ఇక్కడ చూడండి.
కొంచెం అట్లా తీయమ్మా, కొంచెం ఇమ్మా.
Thank you madam వచ్చినందుకు. Thanks అండి.
రావాలంటే కష్టం కదా మేడం మా దగ్గర.
అక్క ఒకసారి నిలబడక అక్క. అక్క
ఆ పాప నిద్రపోయింది తల్లి, ఇంట్లోనే అయిపోమ్మా.
2100 డీడీ కట్టిన అది కూడా వచ్చింది.
ఆరోగ్యశ్రీ ఉందా? అన్నీ వస్తున్నాయి, ఏమి ఇబ్బంది లేదు. జగన్ అన్నని మర్చిపోకండి అక్క. సాయి ప్రసాద్ రెడ్డిని మర్చిపోకండి.
రానివి ఏమన్నా ఉన్నాయా? గవర్నమెంట్ నుంచి వచ్చేటివి ఏం లేవు. జగనన్న మర్చిపోద్దు.
చిన్నపిల్లలమ్మా.
ఎంత వయసు బాబు? పాప. పాప పేరు?
ఇంట్లో ఎవరు లేరు మేడం, పాప.
యాక్సిడెంట్ అదే
బ్యాక్ బ్యాక్
మీరు ఏం పని చేయాలి?
అంటే ఎట్లా లేస్తున్నారు, నడుస్తున్నారు?
వాలంటీర్లు చేస్తాడా?
నువ్వు చేస్తావా?
నెక్స్ట్ ఏమైనా పడితే చూద్దాం.
ఈసారి నోటిఫికేషన్ వస్తే అప్లై చేసి మన ఆఫీస్కి తీసుకొచ్చి అమ్మా.
అప్లై చేయండి. ఏడో జరి వేయిద్దాం. మన వాటర్ లేకుండా ఏడో జరి.
వస్తున్నా పింఛన్ అన్నీ వస్తున్నాయా? ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏమి ఇబ్బంది రావట్లేదు మేడం.
పింఛన్ ఎంత వయసు?
38 మేడం. తనది ఏదో రేషన్ కార్డు కాదక్క, నేను చెప్తా. మ్యాపింగ్ లో ఇద్దరిది వాళ్ళ అమ్మది అక్కడ ఇద్దరు ఒకే మ్యాపింగ్ లో ఉన్నారు మేడం. అందువల్ల మ్యాపింగ్ లో విడో స్ప్లిట్టింగ్ కాలేదు. ఓన్లీ ఏజ్ స్ప్లిట్టింగ్, మ్యారేజ్ splitting ఒకటి వచ్చింది. విడో స్ప్లిట్టింగ్ వస్తుందని అంటున్నారు, ఇంకా రాలేదు మేడం. ఒకవేళ విడో స్ప్లిట్టింగ్ వస్తే రేషన్ కార్డు సపరేట్ అయిపోయింది. విడో స్ప్లిట్టింగ్ వస్తే సపరేట్ చేసేసి మ్యాపింగ్ సపరేట్ చేసి పింఛన్ అప్లై చేయాలి.
మ్యాపింగ్ సపరేట్ అయితే మనకి పింఛన్ వస్తుంది.
విడో స్ప్లిట్టింగ్
4 ఇయర్ నుంచి అదే చెప్తున్నాను మేడం.
మేడం, గవర్నమెంట్ పైనుంచి
గవర్నమెంట్ మరి ఇవ్వలేదు మేడం, మన చేతిలో ఏం లేదు.
అది ఎవరి చేతిలో లేదు మేడం. అది పైనుంచి మ్యాపింగ్ క్లియర్ కావాలి మేడం.
మాట్లాడి చెప్తానమ్మా. జగనన్న మర్చిపోకండి.
9 లక్షలు
నమస్తే అమ్మ.
వాలంటీర్లు.
నమస్తే.
ఇంకా మూడింటికే లేదు.
5 ఏళ్ళ నుంచి అడుగుతూనే ఉన్నాం.
లేదు.
అది
ఇప్పుడు ఫస్ట్ సారి
ఐదు కానించి మేము పెడుతూనే ఉన్నాం.
లేదు లేదు, చేపిస్తాం. స్తంభం సార్ వచ్చిన డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉన్నారు, ఈయన డిపార్ట్మెంట్
అడుగుతూనే ఉన్నాం. ఇంకా రాలేదా మీరు?
మొన్న కానీ మేమే వేసుకున్నాం కదా.
ఇంకా మొన్నే చేపించినాం మొన్న.
అవతలది ఇవతల కాదా కాదు, స్తంభం వేడేయాలా?
ఎక్కడైనా మళ్ళీ మీరు చెప్పండి. ఇప్పుడు మూడు
అక్క అటు సైడ్ రోడ్డుకి ఏరు ఏమన్నా కాళ్ళు యువతలే.
ఏం లైట్ కావాలంతే.
లైట్ కావాలంటే ఏమంటే ఒక మేరకు
ఈడొకటి
చిన్న పిల్లలు ఉన్నారు.
మేమే ఎప్పుడుకున్నాం మొన్న మొన్న.
అదే ఏం లేదు.
అదే లెన్స్ ఉంది చాలు.
మాకు ఇల్లు కావాలా, అది కావాలని మాకేం అవసరం లేదు. ఉన్నదే చాలు మాకేం. మనం 10 మంది లేము, మాకు కాలువ చేస్తే చాలు అంతే.
నేను బాగా చేస్తాను అమ్మా, ఒక వారం లోపల చేపించేస్తాను.
ఏమన్నా సమస్యలు ఉన్నాయా నీకు? కళ్ళ కలుకుందా?
ఆపరేషన్ చేయించుకుంటావమ్మా? ఇక్కడ మెయిన్ హాస్పిటల్లో ఫ్రీ చేస్తారు.
చేస్తారంట, మరి చేపించుకున్నావా?
కొంతమందికి బాగా అయ్యలేదు
లేదమ్మా, బాగా అవుతాయి, బాగా అవుతాయి, బాగా
అంటే నీకు అట్లా అపనమ్మకం ఉంది, బాగా కాదు అనేది గవర్నమెంట్ హాస్పిటల్లో.
నమ్మకం.
లేదు, బాగా అవుతుందమ్మా.
కానీ ఇప్పుడు చాలా బాగా చేస్తున్నారు.
మేము చేపించుకుంటామంటే చేస్తాము.
ఇప్పుడు అంతా మారింది, చాలా బాగుంది.
అప్పుడు ఎక్కడో రాయచూరు అక్కడ పోయి చేపించుకున్న వాళ్ళు ఫెయిల్ అయినాయి. కానీ ఇక్కడ ఆదోన్లోనే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కిందనే మీకు ఫ్రీ చేస్తారమ్మా ఆపరేషన్.
అదే భయం అవుతుంది.
బాగుంది, చాలా మంది చేసుకుంటున్నారు.
చేపించుకుంటానంటే చెప్తారు. మరేమో చేపించుకుంటారా?
చేపించుకుంటారంటే వాలంటీర్ చెప్పండి, చెప్తుంది.
ఆశా వర్కర్ ఏఎన్ఎం
పేరు వచ్చింది, వెళ్ళమంటే ఇట్లే చెప్పారు. బాగా చేయరేమో అని అనుకుని
మంచిగా చేస్తారమ్మా.
అది ఇంకా కొన్ని రోజులు వయసు పోతుంది, అప్పుడు నీకు తట్టుకునే శక్తి ఉండాలి కదా చేసినప్పుడు. ఇప్పుడు కొంచెం బాగున్నప్పుడు చేసుకోవాలా.
ఇప్పుడు చేయించుకుంటేనే మంచిగా అవుతారు. చూడండి,
బెటర్ ఇప్పుడైతే వస్తున్నాయి, మళ్ళీ రేపు సమ్మర్ లో ఏం చేస్తారో తెలియదు.
అంటే అది ఇంకా ఆడ
అప్పుడు మాత్రం మళ్ళీ మీ ఇంటి దగ్గర రావాలి మేము.
వచ్చినా మేము ఆడ పోయి మున్సిపల్ పోయి చేస్తాం.
ఇప్పుడైతే మేము ప్రాబ్లం ఉంటే చెప్పగలము. ఇప్పుడైతే వాటర్ ప్రాబ్లం లేదు. రేపు సమ్మర్ వస్తే 10 డేస్ ఇస్తారో 15 డేస్ ఇస్తారో తెలియదు. అప్పుడు ప్రతిసారి వాళ్ళ ఇంటి దగ్గర చెప్పాలి, కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది.
మనం సేవ్ చేసుకోవాలి, వాటర్ సేవ్ చేసుకోవాలి.
వాటర్ అంతటా ఉంటదమ్మా సమ్మర్ అయితే మరి.
ఈసారి రావాలమ్మా, ఈసారి రావాలనుకున్నాం లేదు దేవుని దయాల. ఈసారి దేవుని దయాల రావాలే.
అదే సమ్మర్ లోనే ప్రాబ్లం అయింది ప్రాబ్లం.
మనం కూడా కొంచెం పొదుపు వాడుకొని నీళ్లు మనం నింపుకున్నాక ఏం చేస్తామంటే మరుగుదొడ్లో వదులుతాం నీళ్లు.
పోయినసారి మోటార్లు చెడిపోయి ఎండాకాలం 15 రోజులు ఆపలే.
అట్లా
ఇప్పుడు
పెద్ద ఇష్యూ
వదులుకోకుండా ట్యాప్ పెట్టి చాలా
ఎవరు అట్లా వదలడం లేదులేండి.
కానీ కరెక్ట్
వదులుతున్నారు.
ఇప్పుడైతే అంత క్లియర్ ఇంతకు ముందు చేసే వాళ్ళు తెలియక ఇప్పుడు
పండుగ ఉందా?
ఇప్పుడు కూడా ఉందమ్మా.
అందరికి తెలుసు కదా ప్రాబ్లం ఏమనేది, కాబట్టి ఎవరు వదులుతున్నారు అవన్నీ బట్టి.
నేను ఒకసారి మీకు కొలాయి వచ్చినప్పుడు చూపిస్తాను.
ఇప్పుడైతే ప్రాబ్లం లేదు, రేపు సమ్మర్ లో చెప్పలేము.
మాట్లాడి చెప్పండి.
రామ్.
జగనన్నని మర్చిపోవద్దు. సాయి.